దర్శనం దర్శనం మరణాత దర్శనం మరణాత దర్శనం.
దేవా, ఆజ్ఞాతిక్రమమే పాపమని, దానికి వచ్చు జీతము మరణమనియూ తెలియజెప్పి అట్టి నరకతుల్యమగు పాపమరణముల నుండి నీ పవిత్ర రక్త ప్రోక్షణము చే శుద్ధీకరించి నీ కుమారుల సంఖ్యలో లెక్కించిన నీ కృపా మహదైశ్వర్యమునకై ఆజన్మాంతము రుణస్థుడనయ్యున్నాను ప్రభు. పాపపు ఊబిదందు దిగిపోవుచుండగా శాపసాగరాన మునుగుచుండగా లేవనెత్తినట్టి ప్రేమనిచ్చెనవే. ఆదరించినట్టి కన్న తండ్రివే. ఆ ఆ ఆ
మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. కార్యక్రమానికి మరోసారి ఆహ్వానం తెలియజేస్తున్నాను. మరి దేవుడు మనల్ని అందరినీ చల్లగా చూడబట్టి జీవితంలో ఇంత దూరం రావటం జరిగింది. దేవుని సన్నిధి సహాయము ప్రత్యక్షంగాను పరోక్షంగాను మనకు లేకపోయినట్లయితే మనం అనుకున్నవి సాధించలేం.
దేవుడు మన పక్షంగా ఎన్నెన్నో కార్యక్రమాలను జరిగించి మనలను తన సన్నిధిలో నిలువబెడుతున్నాడు. ఈ సంగతిని మనం గుర్తించడం చాలా ప్రాముఖ్యం. భక్తి తత్సంబంధమైనటువంటి సంగతులను జరిగించటానికి దేవుని యందలి విశ్వాసము, స్థిరత్వము రెండు చాలా ప్రాముఖ్యం. స్థిరమైన విశ్వాసము అని అనుకుందాం పోనీ, అంటే ఎన్ని పరిస్థితులు వచ్చినా ఎలా వచ్చినా దేవుని పట్ల మనకున్నటువంటి నమ్మకాన్ని కాపాడుకుంటూ జీవితాలను జీవించటమే ప్రధానమైనటువంటి సంగతిగా మనం గుర్తించాలి. దేవుని ప్రజలమైనటువంటి మనం దేవునిలో పరిపక్వతను పొందుతూ దేవుని దివ్యమైనటువంటి సంగతులను అనుభవిస్తూ ముందుకు సాగవలసినటువంటి వాళ్ళం. ఈరోజు స్థిరమైన విశ్వాసాన్ని కొనసాగించటం అనేటటువంటి సంగతిని మన ముందున్న సమయంలో నేర్చుకుందాం. కీర్తనల పుస్తకం ఇరవై మూడవ కీర్తన నాలుగవ వచనాన్ని నేను చదువుతున్నాను. శ్రద్ధగా మీరు పరిశీలించండి. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఈ కీర్తన భక్తుడైనటువంటి దావీదు సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల మధ్యలో దేవుని వైపు చూస్తూ పాడుకున్నటువంటి పాట. గాఢాంధకారపు లోయలు అంటే నిజంగా రాత్రిపూట గాఢాంధకారంలో నడవటం, వెళ్ళటం, రావటం ఈ భావం మాత్రమే కాదు, కానీ జీవితంలో ఎదురయ్యేటటువంటి చీకటి సందర్భాలు మన జీవితాలలో కొన్ని మన అనుమతి లేకుండానే జరిగిపోయాయి. మన అనుమతి కొరకు వేచి ఉండి జరిగినటువంటి సంగతులు పెద్దగా లేవు కదా. మనం అనుకున్నది ఒకటి, జరిగింది మరొకటి. జరిగిన ప్రతిదానిని మంచైనా చెడైనా మనుషులమైన మనం ఆహ్వానించక తప్పదు, వాటి మధ్యలో జీవించక తప్పదు. ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు ఏమంటున్నాడంటే, గాఢాంధకారపు లోయలలో సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఎందుకు భయపడడంటే, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించినంత కాలం గాఢాంధకారపు లోయలలో నుంచి నేను వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాను అని ఓ భక్తుడు దేవుని కీర్తిస్తూ పాడుకున్నటువంటి పాట. చాలా సందర్భాలలో మనం ఇలాంటి కష్టాలను అనుభవించడానికి పెద్దగా ఇష్టపడం. మీరైనా నేనైనా మరి ఎవరైనా కాస్త కష్టం అంత దూరంగా ఉండగానే గబాలను తప్పుకుపోవాలని మన ప్రయత్నం ఏదో మనం చేస్తాము, ప్రార్థనలు చేయించుకుంటాము, పూజలు ఇలాంటి వాటిని చేసి జీవితాన్ని సుఖమయం చేసుకోవాలి, కష్టాలు పాలు చేసుకోకూడదు అనేటటువంటి ఆలోచనతో మనకున్న తెలివి జ్ఞానంతో ఓ ప్రణాళికాబద్ధంగా మన జీవితాలను, కుటుంబాలను నడిపించుకుంటున్నాం. అయినా కొన్నిసార్లు అవి ఎటునుంచి వస్తున్నాయో కానీ కష్టాలు గబాలను మన దగ్గరకు వచ్చి మనలను పలకరించినప్పుడు చాలా కంగారు పడుతున్నాం, తత్రపడుతున్నాం, మొత్తానికి తేరుకుని జీవితాలను కొనసాగిస్తూ ఉన్నాం. ఇక్కడ భక్తుడు చెప్పినటువంటి మాట, నాకు కష్టాలొద్దు, బాధలొద్దు, నేను వాటి మధ్యలో జీవించలేను అని అనటం లేదు. ఒకవేళ నా జీవితానికి గాఢాంధకారపు లోయల వంటి శ్రమలు వచ్చినా వాటిని తట్టుకొని నిలబడతాను ప్రభువా. నీ దుడ్డు కర్ర, నీ దండము. దుడ్డు కర్ర హాని కలిగించేటటువంటి జంతువులను ఎదుర్కోవటానికి, రాజదండము రాజుగారి యొక్క అనుగ్రహం పొందుకోవటానికి పనికొచ్చేటటువంటివి. నా పైన పడేటటువంటి క్రూర మృగాలను ఎదిరించేటటువంటి దుడ్డుకర్ర, మహారాజు అయినటువంటి మీ అనుగ్రహము ఈ భక్తుడనైనా నాపై ఉన్నంతకాలం గాఢాంధకారపు లోయలనైనా నేను అవలీలగా దాటుకుంటూ వెళతాను. వాటిని మీరు తప్పించవలసినటువంటి పని లేదు. వాటిలో నేను నడుచుకుంటూ ధైర్యముగా విశ్వాసాన్ని కాపాడుకుంటూ నేను సాగుతాను అని ప్రకటించినటువంటి అద్భుతమైన ప్రకటనను మనం అభినందించాలి. కావాలని కష్టాలు కోరి తెచ్చుకోమని నేనేమీ చెప్పటం లేదు, కానీ ఒకవేళ కొన్నిసార్లు అవి మన జీవితాలను మెరుగుపరచటానికి దేవుడు అనుమతించి పంపించినట్లయితే వాటిని స్వీకరించటం తప్ప వేరే దారి లేదు. అందుకని భక్తులైనటువంటి మనం జీవితాన్ని స్థిరపరచుకోవాలి, పరిస్థితుల మధ్యలో ధైర్యంగా జీవించాలి. అయిన దానికి కాని దానికి నేను చచ్చిపోతానని, నా వలన ఎవరికీ ఉపయోగం లేదని బెదిరించటం కానీ, మామూలుగా మాట్లాడటం కానీ ఇలాంటివి జరగకుండా చూసుకోవటం చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి అని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈ సందర్భంలో మరికొన్ని లేఖనాలను మనం పరిశీలన చేద్దాం. మహాభక్తుడైనటువంటి యోబు తన అనుభవాన్ని ఈ విధంగా తెలియజేశాడు. యోబు పుస్తకం పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనములో ఇలా చెప్పుకుంటూ వచ్చాడు. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువు పరుతును. ఎందుకు ఈ మాటలు యోబు మాట్లాడుతున్నాడంటే, ఉన్నట్టుండి తన పది మంది పిల్లలు ఇల్లు కూలినందున చనిపోయారు. తనకున్న యావదాస్తిని ఇరుగు పొరుగునున్నటువంటి రాజులొచ్చి ఒకళ్ళ తర్వాత ఒకరు వచ్చి ఒంటెలను, గాడిదలను, ఆ రోజుల్లో ఉన్నటువంటి పశు సంపద అంతటినీ కూడా తీసుకుని వెళ్ళిపోతే పది మంది పిల్లలు చనిపోయినటువంటి సందర్భములో భార్య మతి చెలించి బాధపడుతూ, ఇంకా ఎక్కడ దేవుడయ్యా, దేవుడనేవాడు ఉంటే ఇన్ని కష్టాలు మన జీవితాలకు వచ్చేవా, నీవెంతగా బాధపడేవాడవా, నీకు ఆరోగ్యం పోయింది, శరీరం నిండా కురుపులు వచ్చాయి, వాటితో నానా యాతన పడుతున్నావు, పిల్లలేమో పది మంది చనిపోయారు, ఆస్తులన్నీ పోయాయి, ఈ ప్రయాసతో కూడినటువంటి జీవితాన్ని నేను జీవించలేను అని దేవుని పైన ఆయాసాన్ని చూపించినటువంటి సందర్భములో కూడా భార్యను సవరించి తనలో ఉన్నటువంటి విశ్వాసాన్ని కనుపరిచినటువంటి మహాభక్తుడు యోబు. అంటే గాఢాంధకారపు లోయ వంటి అనుభవము భక్తుడైనటువంటి యోబు జీవితంలో వచ్చినప్పుడు అతడు చెప్పినటువంటి మాటల్లో ఒక మాట, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నాను. దాని భావం ఏమిటంటే, ఎంతటి త్యాగానికైనా నేను సిద్ధముగా ఉండి ఈ భక్తిని చేస్తున్నాను, నా విశ్వాసములో ఏ విధమైనటువంటి తరుగు ఉండదు, నేను అంతకంతకు అభివృద్ధి చెందే విశ్వాసములోనే ఉంటాను కానీ తరుగు విశ్వాసములో నేను ఉండను, నాసిరకపు విశ్వాసములో నేను ఉండను అని ప్రతికూల పరిస్థితుల మధ్యలో అద్భుతముగా చాటించినటువంటి మహానుభావుడండి. అదే యోబు పుస్తకం పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలను కూడా నేను చదువుతున్నాను, మీరు పరిశీలించండి. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఈలాగున నా చర్మము చీకిపోయిన తరువాత శరీరముతో నేను దేవుని చూచెదను. ఈ భక్తుడు చెప్పినటువంటి మాటలో ఉన్న భావం ఏమిటి? నా చర్మము చీకిపోయినా నేను నా దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉంటాను అనే ఈ మాటలు ఎప్పుడు వచ్చినాయో తెలుసా? అన్నీ బాగున్నప్పుడు, పిల్లలందరూ క్షేమంగా ఉన్నప్పుడు, ఇల్లు వాకిలి శుభ్రంగా ఏర్పడినప్పుడు, అనుకున్న పనులన్నీ అనుకున్నట్లుగా అనుకున్న దానికంటే ముందే అయిపోయినప్పుడు, సంతోషంతో సమాధానంలో ఉన్నప్పుడు చెప్పిన మాటలు కాదండి. జీవితంలో అత్యంత క్లిష్టమైన పరిస్థితులు ఎదురైనప్పుడు ధైర్యంగా ఎదుర్కొనినటువంటి భక్తుడైన యోబు అభినందనీయుడు. ఓ మనిషి యొక్క నిజమైనటువంటి వ్యక్తిత్వం, ఓ మనిషిలో ఉన్నటువంటి అంతరంగ స్వరూపం ఉందే ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడే కనబడతాయి. అన్నీ బాగున్నప్పుడు ఏముంది, అందరం మర్యాదగానే ఉంటాం, పద్ధతిగానే ఉంటాం, మాట్లాడుకుంటాం, ఫోన్లు చేసుకుంటాం, వస్తాం వెళ్తాం. అది పెద్ద విశేషమైనటువంటి సంగతి ఏమి కాదు.
ప్రతికూల పరిస్థితుల మధ్యలో అనుకున్నవి అనుకున్నట్లుగా జరగనప్పుడు, ఏడి నీ దేవుడు ఏమయ్యాడు, మీరు చేసిన ప్రార్థనలు ఏమయ్యాయి, మీకెందుకు ఇలాంటి కష్టాలు నష్టాలు సంభవించాయి అని ప్రజలు విమర్శించినప్పుడు, అడిగినప్పుడు లేదా ప్రశ్నించినప్పుడు ఆ దేవుని కొరకు నిలబడేటటువంటి భక్తుడు భక్తురాలు ఎక్కడున్నారో వారు స్థిరమైనటువంటి విశ్వాసాన్ని కలిగి జీవించేటటువంటి వారు. జీవితము ఎప్పుడూ కూడా చీకటి వెలుగుల నిలయమండి. తీపి చేదుల మధ్యలో మనిషి జీవితాలు కొనసాగుతున్నాయి. అనుకున్నవన్నీ అనుకున్న సమయంలో అనుకున్నట్లుగా జరగలేదు, జరగాలనేటటువంటి నియమం లేదు. కొన్ని మనం అనుకున్నవి జరిగితే మన పరిస్థితులు ఇంకా దారుణంగా ఉండి ఉండేవి కదా. కొన్ని జరగకపోవటం మంచిదని కొంతకాలమైన తర్వాత ఆ సంగతులను పరిశీలించినప్పుడు మనమే అనుకున్నాం, కొన్ని జరగాలి, కొన్ని జరగకూడదు. ఏది జరిగినా ఏది జరగకపోయినా విశ్వాస సంబంధమైనటువంటి ఓ నిబద్ధతతో, క్రమశిక్షణతో దేవుని సన్నిధిలో భక్తులు చేయవలసినటువంటి సేవా విధానములు, పద్ధతులు ఉన్నాయి. పది మంది పిల్లలు చనిపోయినా, ఆస్తినంతటినీ పొరుగురాజులు బలవంతంగా ఎత్తుకెళ్ళిపోయినా, భార్య తాత్కాలికముగా తనను విడిచి వెళ్ళిపోయినా, తనకున్నటువంటి ఆరోగ్యము పోయినా, ప్రతికూల పరిస్థితుల మధ్యలో దేవుని కొరకు నిలబడినటువంటి మహా గొప్ప యోధుడు, దీశాలి, భక్తిపరుడు, తన విశ్వాసాన్ని స్థిరంగా కొనసాగించినటువంటి వాడు. ఈ రోజుల్లో కొంతమందిని మనం చూస్తాం, వారు అనుకున్నది అనుకున్నట్లుగా జరగకపోతే దేవునిలో ప్రభావము లేనట్లుగా మాట్లాడేటటువంటి వాళ్ళు. ఇంకా కొంతమంది ఏమంటారంటే, మా పాస్టర్ గారిలో ప్రభావం లేదండి, మా సంఘంలో శక్తి లేదండి అని చెప్పి శక్తి కలిగిన సంఘాల చుట్టూ తిరగటానికి ప్రయత్నం చేసే మరికొంతమంది భక్తులు ఉన్నారన్నమాట. శక్తి వాళ్ళల్లో ఉందా లేదా అనేది పెద్ద పాయింట్ కాదు. దేవుని యొక్క శక్తిని అందుకునేటటువంటి సామర్థ్యం మనకుందా లేదా అనేది పరిశీలన చేసుకోవాలి. కానీ ఆ సంఘం బాగుంది, ఈ సంఘం బాగా లేదు అనేటటువంటిది సామాన్య విశ్లేషణే. కొన్ని సంఘాలలో సంగీతభరితమైనటువంటి పాటలు పాడినందున కొంత ఆకర్షణగా ఉండొచ్చు. కొన్ని సంఘాలలో ఆ స్తోమత లేనందున దేవుని వాక్య ప్రకటన మాత్రమే ప్రధానంగా జరుగుతూ ఉన్నప్పుడు అందులో ఉన్నటువంటి ఆకర్షణను గుర్తించలేనటువంటి వాళ్ళు ఆ సంఘం బాగుంది, ఈ సంఘం బాగాలేదని, అక్కడ వసతులున్నాయి, ఇక్కడ వసతులు లేవని ఆ పేరుతో కొన్ని విశ్లేషణలు జరిగించవచ్చేమో కానీ సంఘము ప్రభావము కలిగినది. దేవుని ప్రజలు ఎక్కడ కలుసుకున్నప్పటికీ ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించేటటువంటి వాళ్ళు ఉన్నప్పుడు దేవుడు తన అద్భుతమైనటువంటి క్రియలను ఎప్పటికీ జరిగిస్తున్నాడు. జాగ్రత్తగా ఈ సంగతులను పరిశీలించవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుకుని ఉన్నాను.
దేవుడు ఎందుకు అలాంటి పనిని జరిగిస్తాడు? కానీ ఒకవేళ అలాంటిది జరిగినప్పటికీ నేను నమ్మకమైనటువంటి బిడ్డను. మహాశ్రమ సంభవించినప్పుడు దేవుని సన్నిధిలో ఒక మనిషి చెప్పేటటువంటి మాటలు ప్రధానం. చాలా సందర్భాలలో ఏదైనా చిన్న సంగతి జరిగితే తల్లడిల్లిపోయి నానా ఇబ్బందులను ఎదుర్కొనే వాళ్ళు ఉన్నారు. టెన్త్ క్లాసు పరీక్షలలో ఒకవేళ ఏదైనా ఇబ్బందులు ఎదురైనందున చదవలేని పరిస్థితి వచ్చి వారు పాస్ అవ్వలేకపోతే దానిని తీవ్రంగా ఆలోచించి జీవితాలను నష్టపరుచుకునేటటువంటి కొంతమంది పిల్లలు ఉన్నారు. అలాగే జీవితంలో ఎదురైనటువంటి ప్రతికూల పరిస్థితులు క్షణికావేశములో పెద్ద పెద్ద నిర్ణయాలు చేసుకుని జీవితాలను చాలించేటటువంటి వారు ఉన్నారు. దయచేసి అలాంటి పనులను జరిగించటానికి వీల్లేదు. ఉన్నది ఒకే ఒక్క జీవితం. ఆ జీవితాన్ని దుర్భరం చేసుకునేటటువంటి ఏ పనులు చేయటానికి వీల్లేదు. మిమ్మలను కని పెంచినటువంటి పిల్లలకు గర్భశోకాన్ని మిగిల్చేటటువంటి పనిని ఎవ్వరూ జరిగించటానికి వీల్లేదండి. ఈ సందర్భంలో మనం గమనించవలసినది, పరిస్థితులు ప్రతికూలముగా ఉన్నప్పుడు, అనుకూలముగా ఉన్నప్పుడు దేవుని దేవునిగా సేవించి ప్రేమించేటటువంటి ప్రజలు ఎంతో ధన్యులు. భక్తుడైనటువంటి యోబును ఎన్నో రీతులుగా తన స్నేహితులు ప్రశ్నించారు. ఒకటేమిటి, రెండేమిటి, ఎన్నెన్నో ప్రశ్నలు. నీవు తప్పు చేసినందునే నీకు ఇంత కష్టం వచ్చింది, దేవుడు నీతిమంతులను శిక్షించడు కదా, నీకెందుకు ఇంత కష్టం వచ్చి పడింది, మాకెందుకు రాలేదు, ఫలానా వాళ్ళకి ఎందుకు రాలేదు అని ఎన్నో రీతులుగా ప్రశ్నించినప్పుడు కూడా దేవుని సన్నిధిలో తన విశ్వాసమును కనపరిచినటువంటి మహానుభావుడు, గొప్ప మనిషి, భక్తుడైనటువంటి యోబు. అందుకనే దేవుని ప్రజలారా, మన జీవితంలో ఎదుర్కొనేటటువంటి ప్రతి విధమైనటువంటి పరిస్థితిని అధిగమిస్తూ దేవునిలో ముందుకు సాగవలసినటువంటి వాళ్ళం. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలలో చక్కటి మాటలు రాయబడ్డాయి. ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఎంత చక్కటి మాటలు ఇక్కడ వ్రాయబడ్డాయో చూడండి. పరిగెత్తటం, ఓపికతో పరిగెత్తటం అంటే నిజంగా మామూలుగా పరిగెత్తేది అనుకునేరు. ఆ పరుగు వేరు, అది ఆరోగ్యాన్ని ఇచ్చే పరుగు. ఇక్కడ విశ్వాస సంబంధమైనటువంటి నడక, విశ్వాస సంబంధమైనటువంటి పరుగు, దాని గురించి మాట్లాడుతూ అంటున్నాడు, సులువుగా చిక్కులు పెట్టేటటువంటి పాపములు అంటే ఒక మనిషిని సులువుగా లోబరుచుకునేటటువంటి అంశాలు ఉన్నాయి.
మేము ఆ పాపం చేయలేదండి, ఈ పాపం చేయలేదండి, ఎవరిని చంపలేదండి, ఎక్కడ దొంగతనం చేయలేదండి, బ్రహ్మాండంగా ఉన్నామండి, కష్టపడి బతుకుతున్నామండి. ఇవన్నీ చక్కటి మాటలే, కాదని నేను అనటం లేదు. కానీ సులువుగా చిక్కులు పెట్టే పాపాలు ప్రతి మనిషి హృదయములోనూ ఉండి వేధిస్తున్నాయి. అవి కనబడనటువంటి నష్టాన్ని ఆ మనిషికి, ఆ మనిషి చేసే చేష్టల వలన ఇతరులకు కలుగుతూ ఉంటే సమాజము చాలా ఇబ్బందులకు గురి అవుతూ ఉంది కదా. సులువుగా చిక్కులు పెట్టేటటువంటి పాపాలను మనం అధిగమించి ఈ విశ్వాసం అనేటటువంటి పరుగు పందెములో ఓపికతో పరిగెత్తాలి అని భక్తుడు సూచించాడు. చాలాసార్లు కొంతమందిని చూస్తే నాకే ఈ కష్టం ఎందుకు రావాలండి, అవును మరి వాళ్ళకే ఆ కష్టం ఎందుకు రావాలి, మనకే అర్థం కాదు, వాళ్ళకు రావలసిన కష్టం కూడా కాదని మనకు అనిపిస్తోంది. అలాంటి సందర్భాలలో దేవుడే వాళ్ళని ఆదరిస్తున్నాడు. కొంతమందిని చూస్తేనండి వాళ్ళకి చిన్న అసౌకర్యం జరిగినప్పటికీ మహా కష్టంగా భావిస్తారు. ఎంత ఉన్నప్పటికీ ఏదో చిన్నది వాళ్ళకు రావలసినది రాకపోతే మహావేదనకు గురి అయ్యేటటువంటి భక్తులు ఉన్నారు. మాటల్లోనే భక్తిని చూపించి చేతల దగ్గరకు వచ్చేసరికి టాలాటోలీగా వ్యవహారాలు చేసి మాటలు మాట్లాడి దుర్భరమైనటువంటి ఆధ్యాత్మిక జీవితాలను జీవించేటటువంటి భక్తులు అనబడిన వాళ్ళు ఉన్నారు. ఒకసారి మనం ఆలోచించినట్లయితే మీకు ఎదురైనటువంటి కష్టం కష్టమే, మీ కుటుంబాలలో వచ్చినటువంటి నష్టం నష్టమే, ఆర్థికంగాను మనుషుల పరంగాను నష్టపోయినటువంటి బాధను బాధ కాదు అని నేను అనటం లేదు. కానీ అలాంటి సందర్భాలలో సహితము దేవుని వెంబడించి ఈ దేవుని వదిలిపెట్టకుండా ఆయన పాదాల చెంత జీవించవలసినటువంటి స్థిరమైన విశ్వాసాన్ని చూపించవలసినటువంటి వాళ్ళు నిద్రాణముగా ఉండిపోయి దేవుని పైన దేవుని సంఘము పైన ఆయాసముతో ఆలోచించటం మంచిది కాదని, అట్టివారు ఎవరైనా ఈ మాటలు వింటూ ఉంటే ఆ పరిస్థితిలో నుంచి బయటకు వచ్చి మరలా తిరిగి పూర్వము ప్రభు పట్ల మీరు కలిగి ఉన్నటువంటి ఆ ప్రేమను, ఆ ఆరాధనా భావాన్ని కలిగి ఉండవలసినదిగా నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. భక్తుడైనటువంటి యోబు ఎంత గొప్ప విశ్వాసాన్ని ప్రదర్శించాడండి. సర్వాన్ని పోగొట్టుకున్న తర్వాత దేవుని ప్రతినిధిగా అతడు వ్యవహరించినటువంటి విధానంలో మనందరం నేర్చుకోవాలి. దేవుడు ఏం చేశాడండి అని ప్రశ్నించేటటువంటి వారు ఇంకా దేవుడు మీ ఇంట్లో మీ ఒంట్లో ఏం చేయాలని కోరుకుంటున్నారు? చేసిన వాటికి కృతజ్ఞతగా మనం వ్యవహరించినటువంటి సందర్భాలు ఎలా ఉన్నాయి? ఏదైతే లేదో దానిని దేవుడిచ్చినప్పుడు దేవుని మహిమార్థమై మనస్సాక్షి వెలుగులో వినియోగించినటువంటి సందర్భాలు ఎన్నున్నాయి? వాటిని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి కదా.
దేవుడు చెయ్యలేదు చెయ్యలేదు అంటే చేసిన వాటిని దేవుని మహిమార్థమై వినియోగించటం చేతగానటువంటి వాళ్ళు చెయ్యలేదు అని అనుకోవటానికి కూడా నైతిక హక్కు ఉండదేమో. ఒకసారి పరిశీలన చెయ్యండి. లేదండి, దేవుడిచ్చిన వాటిని దేవుని మహిమార్థమై మేము వినియోగిస్తున్నాము, అయినా కొన్ని సంగతులు మా కుటుంబాలలో జరిగాయి అని మీరు భావించినట్లయితే అది దేవుని చిత్తములో దేవుడెందుకు అనుమతించాడో వేచి చూడండి. దేవుడే మీకు శుభకరమైన ఆనవాలును చూపించి మిమ్ములను మీ కుటుంబాలను ఉద్ధరించటానికి సిద్ధంగా ఉన్నాడు. విశ్వాస సంబంధమైనటువంటి స్థిరత్వము మన జీవితాలకు ఎంతో అవసరము. సులువుగా చిక్కులు పెట్టేటటువంటి పాపములను అధిగమించి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసువైపు చూచుచు ఈ విశ్వాసం అనేటటువంటి పరుగు పందెములో ఓపిక కలిగి ఉండాలి. ఇది దేవుడు భక్త బృందమునకు సూచించినటువంటి మాట. ఆరాధనకు వెళ్ళి రావటం, ఆయా సందర్భాలలో దేవుని గురించి బోధించటం, వినటం, చదవటం, రాయటం ఇవన్నీ ఉన్నప్పటికీ జీవితంలో ఉండవలసినటువంటి విలువైన దైవికమైనటువంటి గుణలక్షణములు ఏ విశ్వాసిలో అయితే ఉండవో, ఏ మనిషిలో అయితే ఉండవో వారు నకిలీ విశ్వాసాన్ని కొనసాగిస్తున్నారు. మీ విశ్వాసము మీ మాటలను ప్రభావితం చెయ్యాలి. మీరు కలిగి ఉన్న విశ్వాసము మీ ఆలోచనలను ప్రభావితం చెయ్యాలి. కష్టనష్ట సందర్భాలలో దేవుని వైపు చూచేటటువంటి గుణాన్ని ప్రసాదించాలి. పరుల పట్ల సహృదయాన్ని, సద్భావనను కలిగించాలి. వేషధారణను మనలో నుంచి తొలగించాలి. అవేమీ లేకుండాను దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడేమో మహా గొప్ప భక్తులుగా పరిగణించబడుతూ, అక్కడి నుంచి వచ్చిన తర్వాత నోటికొచ్చినటువంటి భాషలతో, శాపనార్థాలతో వ్యవహారాలు చేసేటటువంటి భక్తులు అనబడిన వాళ్ళు ఉన్నారే, వాళ్ళు నిజంగా దేవుడు ఏర్పాటు చేసిన విశ్వాసమనే పరుగు పందెములో వెళ్ళేటటువంటి వాళ్ళు కాదు కదా. వాళ్ళ ధోరణి వాళ్ళ పిల్లలకే అర్థమవుతుంది, పిల్లల ధోరణి పెద్దలకు అర్థమవుతుంది. మా అమ్మ మా నాన్న మా పిల్లలు మందిరానికి వెళ్ళొచ్చినప్పుడే కాసేపు కాస్త ప్రశాంతంగా ఉంటుంది ఇల్లు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ గురించి వీళ్ళ గురించి కఠినమైన మాటలు, ఈర్ష్య అసూయతో కూడినటువంటి సంభాషణలే జరుగుతున్నాయని ఒకవేళ ఎవరైనా ఎవరి గురించి అయినా అనుకుంటూ ఉంటే దాని వలన ప్రయోజనమేముంది? గాఢాంధకారపు లోయలను వాళ్లే సృష్టించుకుంటున్నారు. కుటుంబాలలో సమాధానాన్ని స్థాపించకుండాను గాఢాంధకారపు లోయలను సృష్టించుకుని దేవుని కృప ఆదరణ లేనటువంటి పరిస్థితులను కల్పించుకునే వాళ్ళు లేరా? మీరెప్పుడూ చూడలేదా వాళ్ళను?
మరి ఈ నేపథ్యంలో జీవితానికి ఉన్నటువంటి ఈ కష్టకాలంలో నుంచి దేవుడు మనల్ని విడిపించాలి అంటే, మనం ఎదుర్కొన్న పరిస్థితుల మధ్యలో దేవుడు మనకు సహాయం చేయాలి అంటే దేవుని సన్నిధిలో స్థిరమైనటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. మీలో అనేకులు అట్టి విశ్వాసాన్ని కలిగి ఉన్నారని నేను నమ్ముతున్నాను. తెలిసి తెలియని వాళ్ళు, సరి అయిన ఆధ్యాత్మిక పోషణలో పెంచబడనటువంటి కొంతమంది అలా వ్యవహరిస్తూ ఉన్నా, అంటే నాణ్యమైనటువంటి భక్తి విధానానికి దూరంగా ఉన్నప్పటికీ ఎంతోమంది మీలో అనేకులు దేవుని సన్నిధిలో దేవుని పట్ల ప్రేమను కనపరుస్తున్నారు. అందును బట్టి దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఆ తర్వాత రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో కొన్ని మాటలు ఉన్నాయి, వాటిని చదువుతాను. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవునవి అయినను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరదని రూఢిగా నమ్ముచున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దీనినే భక్తుడైనటువంటి యోబు విశ్వాసంతో హత్తుకున్నాడండి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా, మరణం వచ్చినా జీవం వచ్చినా, ఎత్తొచ్చినా పల్లం వచ్చినా, బాధ వచ్చినా వేదన వచ్చినా, అవమానం వచ్చినా, విమర్శలు వచ్చినా, చీకటైనా వెలుగైనా, ఏ పరిస్థితులైనప్పటికీ క్రీస్తు ప్రేమ నుండి నన్ను దూరంగా జరిపేటటువంటి శక్తి కష్టము ఏమీ లేదు అనుకుని దేవుని పట్ల తనకున్నటువంటి ప్రేమను వ్యక్తం చేశాడు. ఇదండి నాణ్యమైన భక్తి అంటే. నాసిరకపు భక్తులు బోళ్ళు మంది బయలుదేరారు. నాణ్యమైనటువంటి భక్తి అంటే ఇది. క్రీస్తు ప్రేమ నుంచి మరణం కూడా నన్ను వేరు చేయలేదు, కష్టం కూడా నన్ను వేరు చేయలేదు. ఎత్తైనా లోతైనా, ఉన్నవి అయినా రాబోవునవి అయినా, సృష్టింపబడినది ఏదైనప్పటికీ నా ప్రభు ప్రేమ నుంచి నన్ను దూరంగా జరపగలిగినటువంటిది ఏదీ లేదు అని భక్తుడైనటువంటి పౌలు రోమా సంఘమునకు ఉత్తరం రాస్తూ ఎంత అద్భుతమైన మాటలు చెప్పాడు, ఎంత శ్రేష్టమైన మాటలు. మీ సంఘాలకు మిమ్మలను దూరం చేసే అంశాలు ఏమిటి? మీ దేవునికి మిమ్మలను దూరం చేసే అంశాలు ఏమిటి? ఎందుకు దేవుని సన్నిధికి వెళ్లకుండా పట్టించుకోకుండా మామూలు కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తూ దేవుని పట్ల అవ్యాజమైన ప్రేమ ఉన్నదన్నట్లుగా మాటల్లో కనపరిచే ఓ అయ్యా, ఓ అమ్మ, ఆగి ఆలోచించాలి. జీవితానికి ఎదురైన ప్రతికూల పరిస్థితులు దేవుని ద్వారానే మనం తొలగించుకోవాలి. స్థిరమైన విశ్వాసాన్ని కొనసాగించాలి. అవి క్రియలలో కనపడాలి. అప్పుడే దేవుని యొక్క సన్నిధి మన జీవితాలను దర్శిస్తుంది. అందుకనే భక్తుడైన దావీదు అన్నాడు, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించిన ఏ అపాయానికి భయపడను, కారణం దేవుడు నన్ను ఆదరించి ధైర్యపరిచి నడిపించేవాడు, నా విశ్వాసం స్థిరంగా కొనసాగుతుందని చెప్పి దేవుని పట్ల తనకున్న ప్రేమను కనపరిచాడు. మనందరం ప్రభు పట్ల మనకున్న విశ్వాసాన్ని యోబు వలె, దావీదు వలె, పౌలు వలె మన జీవితాలలో కనపరుస్తూ అంతము వరకు ప్రభువును వెంబడించి దీవెనలు పొందుకుందాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.